ప్రకాశం జిల్లా తాళ్లూరు మండలంలో విద్యాశాఖ నిర్వహించిన మండల స్థాయి క్రికెట్ పోటీలు శనివారం తాళ్లూరు వి కే జి హెచ్ ఎస్ ఉన్నత పాఠశాల ఆవరణలో ఉత్సాహంగా, ఉల్లాసభరితంగా పోటాపోటీగా జరిగాయి. బొద్దికూరపాడు, తూర్పు గంగవరం, తాళ్లూరు కాంప్లెక్స్ల నుండి ఉపాధ్యాయులు పాల్గొని క్రికెట్ ఆట ఆడారు. మహిళా ఉపాధ్యాయులు త్రోబాల్ ఆట ఆడారు. రిటైర్మెంట్కు దగ్గరలో ఉన్న ఉపాధ్యాయులు కూడా క్రికెట్ ఆట ఆడి ఆటలకు వయస్సుతో సంబంధం లేదని, మానసికంగా దృఢంగా ఉంటే ఎవరైనా ఆటలు ఆడవచ్చు అని నిరూపించారు. మూడు కాంప్లెక్స్ల నుండి ఆడిన ఉపాధ్యాయులలో బౌలింగ్, బ్యాటింగు, కీపింగు, ఫీల్డింగులలో ఆల్ రౌండ్ ప్రతిభ కనబరిచినటువంటి 16 మందిని రెవెన్యూ డివిజన్ స్థాయిలో ఒంగోలులో జరిగే క్రికెట్ పోటీలకు మండలం టీముగా పంపించడం జరుగుతుందని, త్రోబాల్ ఆటకు 9 మందిని పంపించడం జరుగుతుందని విద్యాశాఖ అధికారులు తెలియజేశారు. ఉపాధ్యాయులు రోజువారీ కార్యక్రమాలు అన్నింటినీ మరిచిపోయి చిన్నపిల్లల్లాగా ఆటలలో పాల్గొన్న ఉపాధ్యాయులు ఆనందం వ్యక్తం చేశారు. ముందుగా పోటీలను మండల విద్యాశాఖ అధికారులు సుబ్బయ్య, సుధాకర్ రావు, ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉన్నత పాఠశాల విద్యా కమిటీ చైర్మన్, తాళ్లూరు ASI ఉపాధ్యాయులు పాల్గొని ఆటలను ప్రారంభించారు.